Hello friends, welcome to ELIP property. Friends, మన కుకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న గాజుల రామారం దగ్గర మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక brand new G+1 independent house property అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గాజుల రామారం ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఇండిపెండెంట్ హౌస్ కోసం ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో తక్కువ బడ్జెట్లో, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మనకు నార్త్ ఫేసింగ్ అండి. టోటల్ హౌస్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకు ఒక 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు మంజీరా వాటర్ కనెక్షన్ అవైలబుల్ ఉంది. ఇండివిజువల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి ఈ ఇండిపెండెంట్ హౌస్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో సంబంధించిన 1 BHK portion అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. లివింగ్ ఏరియా, మనకి kitchen and bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ఇది మన టెనెంట్స్కి రెంట్కి ఇచ్చి రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. అండ్ ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో 2 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ independent house total land area 120 square yards అండి. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2500 square feet, 2500 square feet, G+1 construction. మన గాజుల రామారంలో రెసిడెన్షియల్ లేఅవుట్లో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. స్టేర్స్ కింద మనకు వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకి ఏదైతే 2 BHK portion construction చేశారో దాని మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్ అండి. అండ్ ఈస్ట్ సైడ్ కూడా మనకు వాస్తు ప్రకారం ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు, ఎంట్రన్స్ డోరు. కాకపోతే మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లోనే లొకేట్ అయి ఉంది. అండ్ ఇది కారిడార్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు అవైలబుల్ సేల్కి అవైలబుల్ ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా లివింగ్ ఏరియా అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ వచ్చేసి మనకి ఇట్లా గ్రానైట్ తోటి ఈ విధంగా వర్క్ చేశారండి. అండ్ కిచెన్ అంతా మనకు ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చండి. డైనింగ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు.
అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ అంటే ప్రొవైడ్ చేస్తుంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ మనకు స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకాలిటీలో independent houses, standard apartments locate అయి ఉన్నాయండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 30 feet CC road connectivity ఉంది. అండ్ యూటిలిటీ స్పేస్ వచ్చేసి మనకి ఇక్కడ కారిడార్లో ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ కార్నర్కి మనకి ఈస్ట్ సైడ్ ఎంట్రన్స్ డోర్ అనేది ఇటువైపు అవైలబుల్ ఉంది. కాకపోతే మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. అండ్ కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు ఒకవేళ ఇంకొక ఫ్లోర్ రిక్వైర్మెంట్ ఉంటే మనకు సెకండ్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. ఇది చూడండి, మనకు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ కంప్లీట్గా టెర్రస్ ఏరియాకి వెళ్తున్నాము. టెర్రస్ ఏరియాలో మనకు over head water tank provide చేశారు. కావాలంటే టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. స్పేస్ అయితే ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.